జీవితం మనకి మన చేతుల్లోంచి చేజారిపోతున్నప్పుడు ఎవరో ఒకరు మనకంటూ ఒక తోడుగా ఉన్నా, తోడుగా లేకపోయినా మనమే నిలబడాలి, మనమే ఆ ఆపదల నుంచి బయటపడాలి. ఎంత పెద్ద ప్రమాదమైనా సరే దేవుడంటూ మనకి ఏదో ఒక రూపాన్న, ఏదో ఒక మంచి కార్యక్రమం, ఏదో ఒక మంచి భవిష్యత్తు చూపిస్తాడు. అలా నాకు ఈ రకంగా ఈ రూపాన్న ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరంగా భావిస్తాను. ఎందుకంటే ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాకు ఈ ఒక రెస్టారెంటు మా అందరి జీవితాల్ని ఒక దాడిలో, ఒక గాడిలో, ఒక మంచిగా మారింది, మారుతుంది కూడా. నేను ఈ వీడియో చూస్తున్న అందరికీ నేను ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే, స్థలం ఉన్నా సరే అప్పు చేసి ఎవరు ఇల్లు కట్టకండి. కడితే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆ దేవుడి దయ వల్ల, మీరు ఇస్తున్న సపోర్ట్ వల్ల తెలియదు కానీ నేను ఈ రోజున చాలా హ్యాపీగానే ఉన్నాను. నా పుట్టింటి వాళ్ళు నన్ను చూసిన తీరు వేరు, నన్ను పెంచిన తీరు వేరు, ఇప్పుడు నేను బతుకుతున్న తీరు వేరు. అంతా బాధ్యత అంతా నా మీద నేను వేసుకుని నేను నడిపించుకుంటున్న ఈ రెస్టారెంట్కు మీరందరి సపోర్టు మాటల్లో చెప్పలేనిది. వస్తున్న ప్రతి ఒక్కరూ తింటున్న ప్రతి ఫుడ్కు కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. ఒకరికి ఇంకొకరికి చెప్పుకుంటూ మా రెస్టారెంట్ని మంచి పొజిషన్లో నిలబెట్టారు. అందుకు మీ అందరికీ చాలా చాలా thank you. అలాగే నా ఈ ఛానల్ కూడా మంచి స్థితికి తీసుకొస్తారని కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి నాకు అండగా నిలుస్తారని భావిస్తున్నాను. మా రెస్టారెంట్లో fried rice, egg fried rice కావాలంటే 3 ఎగ్గులు వేసి 100 రూపీస్కి ఫ్రైడ్ రైస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నూడిల్స్ కావాలన్నా ఎగ్ గురించి అయితే ఓన్లీ ఎగ్ 3 ఎగ్గులు వేసి నూడిల్స్ వేసి అది కూడా 100 రూపీస్కే. ఇంకా డబుల్ ఎగ్ వేసి చికెన్ వేసి స్పెషల్ గ్రేవీతో అయితే 100 rupees. Double egg fried rice కూడా 100 రూపీసు. ఇంకా మా రెస్టారెంట్లో స్పెషల్గా మేము మా రెస్టారెంట్ని స్పెషల్ ఐటెంగా చికెన్ సీకులు ఒకటి ఏర్పాటు చేస్తాము. అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ పకోడీ జాయింట్లు ఇలా ఒకటి ఒకటి పెంచుకుంటూ వస్తున్నాము. ఇలాగే మా రెస్టారెంట్ను మరింత మంచిగా ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. మా అడ్రస్ వచ్చి ద్రాక్షారామం, కాకినాడ రోడ్డు, తోటపేట, అమ్మవారి గుడి ఎదురుగా, ఫ్రెండ్స్ ఫాస్ట్ ఫుడ్.